Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Rajahmundry parliament పరిధిలో రేపు ఎన్ని ఎమ్మెల్యేలు మీరు గెలవబోతున్నారు?
అన్నీ గెలుస్తాం, అందులో డౌట్ లేదు.
7కి 7.
7కి 7 గెలుస్తాం.
ఓకే. ఓకే. ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలో pawan kalyan ఫ్యాక్టర్ ఎంత ఉండే అవకాశం కనిపిస్తుంది?
అంటే పీపుల్ తెలివి తక్కువ వాళ్ళు కాదు సార్. ఏదో అంటే యాక్షన్ చూసో లేకపోతే ఎలా తలెగరేసుకునో ఇవన్నీ చేసి ఏ డైలాగులు చెప్తే ఓట్లేసే రోజులు పోయాయి. గతంలో కూడా ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు మంచితనం, మంచి యాక్టరు, నీతి నిబద్ధత ఉంది కాబట్టి ఆయనకు ఓటేశారు. తర్వాత కాలంలో వచ్చిన చిరంజీవి గారు పాపులర్ యాక్టర్ కానీ ఆదరించలా. ఈయన గతంలో కూడా pawan kalyan గారు 2 సార్లు చోట్ల ఓడిపోయాడు. వారి సామాజిక వర్గం ఎక్కువ ఉన్న చోటే ఓడిపోయాడు ఆయన. అంటే ప్రజలు తెలివైన వాళ్ళు, ఏదో నా సినిమాలోనో యాక్షన్ చూసిస్తే ఓట్లు వేసే పరిస్థితే లేదు, ఆయన ఫ్యాక్టరీ ఏమి ఉండదని చెప్పి నేను అనుకున్నాను. ఆయన గెలిస్తే గొప్ప విషయం, పిఠాపురంలో
అంటే గతంలో పిఠాపురంలో గెలిచే పరిస్థితి ఉందా లేదా?
గెలిస్తే గొప్ప విషయం అని చెప్తున్నాను కదండి.
బ్లాక్ బస్టరా గెలిస్తే?
గెలిస్తే ఆయన సూపర్ హిట్ మూవీ అది
ఓకే. గెలిచే అవకాశం లేదు అనేది మీ అభిప్రాయం.
అని నేను అన్ను. అది దైవాధీనం. గెలుపు ఓటములు అనేవి ఒక యుద్ధంలో ఎవరైనా గెలవచ్చు, గెలిస్తే మంచిదే అని చెప్తున్నాను నేను.
అంటే చాలా జాగ్రత్తగా చెబుతున్నారు pawan kalyan గారి విషయంలో మీరు ప్రశ్నకి జవాబు. ఓకే. గూడూరి శ్రీనివాస్ గారు, మీరు వైద్యులుగా డాక్టర్గా అవ్వాలని ఎలా అనుకున్నారు? ఎందుకంటే డాక్టర్ ఎంబీబీఎస్ మీరు చేయడానికి లేకపోతే వైద్య వృత్తిలోకి రావడానికి కారణాలు ఏంటి?
అంటే యాక్చువల్గా నాకు నా బేసిక్ ఇంట్రెస్ట్ డాక్టర్ అవుదామని కాదు, మంచి సైంటిస్ట్ అవుదామని. ఫిజిక్స్, కెమిస్ట్రీ నాకు ఫేవరెట్ సబ్జెక్ట్స్. కాకపోతే నాకన్నా నా ఇద్దరు అన్నలు ఉన్నారు నాకన్నా, నేను లాస్ట్ పర్సన్. సో మా ఇద్దరు అన్నలు కూడా ఇంజనీర్స్ అవడం వల్ల I was forced to take medicine. మా father insisted me to take BiPC group and to enter the MBBS medical group. So మా మదర్ విజన్ కూడా ఏంటంటే మంచి వైద్యాన్ని పేదలకు అందించాలి అనే కాన్సెప్ట్. మా మదర్ ఎప్పుడు కూడా చెప్పేది, మంచి వైద్యం, గవర్నమెంట్ సర్వీస్ వద్దు కానీ ప్రైవేట్ దాంట్లోనే ఉండి క్వాలిటీ హెల్త్ కేర్ కామన్ మ్యాన్కి అందించాలి నువ్వు అని చెప్పేవారు. సో అదే కాన్సెప్ట్తో నేను మెడిసిన్ చదివాను. మెడిసిన్ చదివి నేను ఎండి చేశాను, ఈఎన్టీ కూడా చేశాను. But I'm not practicing ENT, but only I'm practicing only pulmonary medicine.
Okay. మీకు ఎట్లా ఉంది? ఆత్మసంతృప్తి ఉందా ఈ వృత్తిలో?
చాలా ఉంది. Medicine is very satisfying branch. ఎందుకంటే ఒక మనిషి వచ్చి నాకు బాగుంది తగ్గింది అని, మనిషి మీ వల్ల నాకు బాగున్నాను అని చెప్తే దానివల్ల డెఫినెట్గా I get immense pressure.
Okay.
ఎప్పుడు కూడా వాళ్ళు చెప్తుంటే, ఎప్పుడు కూడా నేను ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు మీ దగ్గర చేయించుకున్నాను సార్, బాగున్నాను, చక్కగా ఉన్నాను, బాగున్నాను, పని చేసుకుంటున్నాను అంటే that gives me.
Okay. అంటే మీకు కేవలం ఇక్కడే కాకుండా తెలంగాణ నుంచి కూడా వస్తూ ఉంటారు, వివిధ జిల్లాల నుంచి కూడా పేషెంట్లు మీ దగ్గరకు వస్తూ ఉంటారు. అయితే మీరు ఎంపీగా ఈయన గెలిస్తే మనకి దూరం అయిపోతాడేమో అని పేషెంట్లు అది ఏదైనా ఉందా, లేకపోతే అది కొనసాగుతుందా మీకు వాళ్ళ సర్వీస్?
ఇప్పుడు మాది ఓన్లీ మాది pulmonology and cardiology services available అండి. మాది సిటీ సర్జరీ, మాది corporate hospital basically. So common man కూడా అందరికీ కూడా అందుబాటులో ఉండే వైద్యం చేయడమే మా లక్ష్యం. అలాగే గవర్నమెంట్ అసిస్టెన్స్ సోఫార్ ఇప్పుడు దాకా ఎప్పుడు తీసుకోలేదు, తీసుకోబోము కూడా. సో దూరం అయిపోతామని ప్రజల్లో భావం డెఫినెట్గా ఉంటుంది మీరు అన్నది, కానీ అలా జరగదు. ఇది
దానికి ఒక వివరణ ఇవ్వడానికి ఇది ఉపయోగపడుతుంది.
యా అది ఏంటంటే కార్పొరేట్ హాస్పిటల్ కాబట్టి నాతో పాటు పల్మనాలజిస్ట్ 6 మెంబర్స్ ఉన్నారు, కార్డియాలజిస్ట్ 4 మెంబర్స్ ఉన్నారు, క్రిటికల్ టైం 3 మెంబర్స్ ఉన్నారు, 20 మెంబర్స్ జూనియర్ డాక్టర్స్ ఉన్నారు. ఇది టీం వర్క్. ఏదో ఒక మనిషి వెళ్ళిపోతే అది పని ఆగిపోయే పరిస్థితి.
ప్లస్ అందుబాటులో ఉంటారు మీరు, ఎంపీగా అయినా కూడా అందుబాటులో ఉంటారు.
నేనైతే మాత్రం అందుబాటులో ఉంటాను, డెఫినెట్గా అందుబాటులో ఉంటాను, అందులో డౌటే లేదు.
ఓకే. మీ వైఫ్ రాధిక్ గారు, ఆవిడ గురించి చెప్పండి.
Radhika, she practicing advocates, she supporting me in all these things. She a CEO for our hospital.
మీ పిల్లలండి ఏం చేస్తుంటారు?
మా పిల్లలిద్దరూ కూడా మెడిసిన్ చదువుతున్నారు సార్. ఒకళ్ళేమో MD general medicine final భరత్ అండి, తను final year general medicine MD చేస్తున్నాడు.
ఏం పేరండి?
తను కార్డియాలజీకి వెళ్దామని చెప్పి ఇంట్రెస్ట్. రెండోవాడు మా ఇప్పుడు పీజీ ఎంట్రన్స్ రాస్తున్నాడు, he wants to take pulmonology.
Dr.Guduri Srinivas గారు, ఇప్పటిదాకా ఇక్కడ ఎంపీగా ఉన్నది భరత్రామ్, మీ పార్టీ నుంచే ఉన్నారు. అయితే ఇప్పుడు మీరు కొత్తగా పోటీ చేయబోతున్నారు ఎంపీగా. అయితే మీరు ఇప్పటిదాకా 5 సంవత్సరాలు Rajahmundry కి ఏం చేశారు, పార్లమెంట్ నియోజకవర్గానికి? నెక్స్ట్ 5 సంవత్సరాలు ఏం చేయబోతున్నారు, మీ విజన్ ఏంటి?
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎంపీ చాలా అద్భుతంగా చేశారు Rajahmundry కి. ఆయన ఆధ్వర్యంలోనే ఎయిర్పోర్ట్కి 353 crores develop చేయడానికి, టెర్మినల్స్ డెవలప్ చేయడానికి అలాట్ అయింది. ఆల్రెడీ పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా రైల్వే స్టేషన్ కొంచెం ఇప్పుడున్న ప్లేస్ కన్నా కూడా కొంచెం ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి కూడా మనీ శాంక్షన్ అయింది ఆల్రెడీ, అవి కూడా ఆ పనులు కూడా జరుగుతున్నాయి. సో అదేవిధంగా ఇంకా మాకు ఎయిర్పోర్ట్లో ఇంకా సో మెనీ కనెక్టివిటీ కోసం నేను ట్రై చేస్తాను డెఫినెట్గా.
ఎలాంటివి?
అంటే ఎస్పెషల్లీ కాశీ, అంటే కాశీకి Rajahmundry కి కొంచెం అనుబంధం ఉంది. కొన్ని కర్మలు చేయడానికి Rajahmundry ఒక ప్లేస్ అండ్ వారణాసి ఒక ప్లేస్. సో ఇప్పుడు అయితే ఇండైరెక్ట్ కనెక్టివిటీ ఉంది. హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్ నుంచి కాశీ వెళ్ళేది డైరెక్ట్ ఫ్లైట్స్ కోసం నేను డెఫినెట్గా ట్రై చేస్తాను. అదేవిధంగా రైల్వే కారిడార్లో మరిన్ని ఎక్స్ప్రెస్ రైల్స్ వచ్చేటట్టుగా ఖరగ్పూర్ నుంచి నాగ్పూర్ వరకు, చెన్నై, ఇవన్నీ కూడా ఈ కనెక్టివిటీ కోసం నేను ట్రై చేస్తాను. అదే గ్రీన్ ఫీల్డ్ హైవేస్ వాటిని కూడా మరింత కొన్ని ఇంకా నేషనల్ హైవేస్ ఏమన్నా ఎక్కువ వచ్చే ప్రతిపాదనలు కూడా ఏమైనా ఉంటే నేను కూడా చేస్తాను. సో ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ విధంగా నిధులు రాబట్టి ఎలా చేయొచ్చు అనేది కూడా ప్లాన్ చేసి ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళి Rajahmundry ని డెఫినెట్గా ప్రపంచ పటంలో డెఫినెట్గా ఒక ప్లేస్ కల్పించేట్టుగా చేయడమే నా ఎజెండా.
ప్రపంచ పటంలో వాళ్ళ
ప్రపంచ పటంలో world map. Yeah, historical city sir, it is more than 1000 years history ఉన్న సిటీ. ఆంధ్రప్రదేశ్ కాదు, ఈ దేశంలోనే oldest, one of the oldest city.
అవును, అంటే ఒక రోడ్ మ్యాప్ అనేది ఒకటి తయారు చేసుకున్నారు already, next 5 yearsకి ఏం చేయాలనేది.
Yeah, అవును, Exactly.
Okay, right, thank you very much.